పజ్జొన్న వడలు చేస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ జొన్న వడల కోసం నేను పావు కిలో పజ్జొన్నలు తీసుకున్నా ఫ్రెండ్స్. ఇవి నానబోస్తున్నా ఫ్రెండ్స్. ఒక రెండు గంటల సేపు పజ్జొన్నలు నానబోయాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక వంద గ్రాముల మినపగుళ్ళు ఫ్రెండ్స్. ఈ రెండు కలిపి నానబెట్టుకొని టూ అవర్స్ నానబెట్టాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ టూ అవర్స్ తర్వాత ఇలా నానిన జొన్నలు మినపప్పును మిక్స్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పు మిర్చి కలిపి మిక్స్ చేసుకున్న ఫ్రెండ్స్. తర్వాత క్యారెట్ తురుము ఫ్రెండ్స్, అల్లం తురుము ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ ముక్కలు సన్నగా తరుక్కున్న ఫ్రెండ్స్. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ను వడలుగా వేసుకుంటాం ఫ్రెండ్స్. ఇలా ఒక్కొక్కటి వడలుగా వేసుకోవాలి ఫ్రెండ్స్.